నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వం ఎల్లప్పుడూ ప్రజలతోనే ఉంటుంది. నిడదవోలు టిడిపి అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు. మోంతా తుఫాన్ నేపథ్యంలో నిడదవోలు పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆదేశానుసారం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు పట్టణంలోని పునరావాస కేంద్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రజలకు అందుతున్న సదుపాయాలపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోంతా తుఫాన్ నేపథ్యంలో మా నాయకులు బూరుగుపల్లి శేషారావు ఆదేశాల మేరకు నిడదవోలు పట్టణంలో నాయకులంతా ప్రజల కోసం శ్రమిస్తున్నారని తెలిపారు. తుఫాన్ ప్రభావం తారాస్థాయికి చేరిన నేపథ్యంలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలలో వారికి అందుబాటులో ఉంటున్నామన్నారు. బాధితులకు అందుతున్న ఆహారం, తాగునీరు, వైద్యం మరియు ఇతర సదుపాయాల గురించి అధికారులను అడిగి తెలుసుకోవటం జరిగిందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ప్రజలతోనే ఉంటుందని, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుందని టీడీపీ పట్టణ అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు తెలియజేశారు. ఆయన వెంట టీడీపీ ప్రధాన కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
తెచ్చేసానమ్మా ఇవి.
కాదు sir, Calcium sir, iron tablets, calcium.
ఏంటమ్మా ఇవి?
O R S packet sir.
అంటే నీరసంగా ఉంటే
ఈ క్లైమేట్కి ఈ క్లైమేట్కి అవసరం ఉండకపోవచ్చు ఈ క్లైమేట్ అది అంటే
అవును సార్. వామ్ వామిటింగ్, మోషన్స్ కాదు సార్. మోషన్స్ అవి అవుతాయి సార్. ఇప్పుడు డయేరియా.
మోషన్స్ వాటికి
మీరు కాదు, అందరికీ కూడా సలహా కొంచెం వేడి తాగి చల్లార్చుకుని
కాదు సార్.
వేడి నీళ్ళు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు, శిబిరంలో ఉన్న వాళ్ళు కష్టం,
తాగమని.
అవును సార్.
మరి వాళ్ళకు కూడా ఇస్తే మరి బాగానే ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో ఒక విపత్తు, ఈ ముంతా తుఫాను కారణంగా మన తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో మన నిడదవోలు మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసినటువంటి ఈ పునరావాస కేంద్రాలకి మన తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీ బూరుగుపల్లి శేషారావు గారి ఆదేశానుసారం, అలాగే మన కూటమి నాయకులు, అలాగే మన మంత్రివర్యులు దుర్గేష్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఈ పునరావాస కేంద్రానికి వెళ్ళటం జరిగింది. అలాగే ఇక్కడ ఏర్పాట్లు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఇంతవరకు కూడా ఇక్కడ పరిస్థితి ఎక్కడ కూడా విషమించకుండా మనం అందరం అనుకున్నంత ఇబ్బంది లేకుండా భగవంతుడు ఇంతవరకు కూడా బాగానే చూశాడు. అలాగే ఈ రాత్రి కూడా గడిచిపోతే మనకి సమస్య గడిచిపోద్దని అందరం కూడా భావిస్తున్నాం. అందరూ కూడా ప్రజలందరికీ కూడా ఒకటే విన్నపం, ఎవరు కూడా బయటికి దయచేసి రావద్దు. పని ఏ పని ఉన్నా కానీ వాయిదా వేసుకోవాలి. అలాగే ముఖ్యంగా చెట్లు కానీ, ఈ పోల్స్ కానీ, అలాగే కరెంటు ఎలక్ట్రికల్ స్తంభాలు కానీ ఎక్కడైనా సరే వాటి దరిదాపుల్లో కూడా ఎవరు కూడా ఉండొద్దు. అలాగే ఇళ్ళు, తాటాకిళ్ళు కానీ, ఏదైనా చిన్న చిన్న రేకుల షెడ్లు కానీ, నివాసం ఉంటున్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ నిడదవోలు మన మున్సిపల్ లిమిట్లో ఏర్పాటు చేసినటువంటి ఈ పునరావాస కేంద్రాలకి మీరందరూ కూడా దయచేసి రావాలని, అలాగే వాతావరణం బాగుంది కదా అని ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. దయచేసి ఈ రాత్రికి ఒంటి గంట ప్రాంతంలో ఈ తీరం దాటే పరిస్థితి ఉందని మన అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో మన అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శిబిరాల్లో ఉన్నటువంటి సిబ్బంది కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా మంచిగా చూసుకుని ఈ రెండు రోజులు వారికి సహాయ సహకారాలు అందించవలసిందిగా వేడుకుంటూ, అలాగే ఈ ప్రతి వాళ్ళు కూడా ముఖ్యంగా వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఈ కాచి చల్లార్చిన నీళ్ళని తాగవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ శిబిరంలో ఉన్నటువంటి వారికి మినరల్ వాటర్ ఇచ్చి వారి ఆరోగ్యాన్ని కూడా సహకార సహకరించవలసిందిగా ఇక్కడ సిబ్బందికి కూడా మేము కోరటం జరిగింది. అలాగే ప్రతి వారు కూడా ముఖ్యంగా ఈ ఇరవై నాలుగు గంటలు కూడా మనం చాలా అప్రమత్తతగా ఉండవలసిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ అధికారులకు కానీ నాయకులకు కానీ ప్రజలు సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.